బ్రేకింగ్ లో చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా పెద్ద గోల్కొండలో భారీగా గంజాయి పట్టుబడింది. శంషాబాద్ మండలంలోని పెద్ద గోల్కొండ వద్ద ఔటర్ రోడ్డుపై గంజాయి తరలిస్తున్న కంటైనర్ను పట్టుకున్నారు పోలీసులు. ఈ కంటైనర్లో దాదాపు 800 కిలోల గంజాయిని గుర్తించారు. ఒడిషా నుంచి గంజాయిని తరలిస్తున్నట్లుగా గుర్తించిన పోలీసులు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా క్రైమ్ కరెస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, చాలా భారీ స్థాయిలో చాలా ఎక్కువగా గంజాయి తరలిస్తున్నారు. అంటే ఎవరు తరలిస్తున్నారు, ఏమిటి, ఏమైనా తెలియవచ్చిందా? పోలీసులు ఏం చెప్తూ ఉన్నారు?
రమణబాబు, గత కొన్ని రోజుల నుంచి కూడా సిటీలోకి ఎంటర్ అవుతున్న గంజాయి పైనే ఇటు నార్కోటిక్ బ్యూరో అధికారులు, ఎస్ఓటి పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు సంయుక్తంగా వారిపైనే దృష్టి సారించారు, దాడులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారీగా సిటీలోకి గంజాయి ఎంటర్ అవుతుందన్న పక్కా సమాచారం మేరకు శంషాబాద్ మండలంలోని పెద్ద గోల్కొండ వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపై ఓ వాహనాన్ని ఆపి తనిఖీ చేశారు. భారీ మొత్తంలో గంజాయి అనేది పట్టుబడింది. పెద్ద అంబర్పేట వైపు నుండి గచ్చిబౌలికి సంబంధించిన ఆ రూట్ లో వెళ్తుంది ఓ కంటైనర్. ఈ కంటైనర్ ని దాదాపు అంటే అందులో 800 కిలోలకు పైగా కూడా గంజాయిని ఎస్ఓటి పోలీసులు పట్టుకున్నారు. భారీ మొత్తంలో దొరకడంతో ప్రస్తుతానికి ఈ ఎక్కడి నుంచి గంజాయి సరఫరా అవుతుంది, ఎక్కడి నుంచి ఎన్ని రోజుల నుంచి కూడా ఈ సిటీలోకి గంజాయి తెచ్చి ఆ కంటైనర్ ద్వారా సరఫరాలు చేస్తున్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా ఒకవైపు పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. ఒడిశా నుండి కూడా ఈ గంజాయి తెచ్చి ఇటు తరలిస్తూ కూడా ప్రస్తుతం ఇక్కడికి తీసుకొస్తున్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. కంటైనర్ డ్రైవర్ తో పాటు అతని కాంటాక్ట్ లిస్ట్ ఆధారంగా ప్రస్తుతం పోలీసులు డ్రైవర్ ని అదుపులోకి తీసుకున్నారు. కాంటాక్ట్ లిస్ట్ ఆధారంగా ఇంకా వివరాలు సేకరించే పనిలో ప్రస్తుతం పోలీసులు పడ్డారు. ఎందుకంటే భారీ మొత్తంలో గంజాయి పట్టుబడడంతో ప్రస్తుతం ఎక్సైజ్ పోలీసులు కూడా దీనిపై ఆరా తీస్తున్నారు. ఈ కంటైనర్ లో వెళ్తున్న గంజాయిని ఎక్కడ స్టోరేజ్ చేస్తున్నారు, ఎవరు సరఫరాలు చేస్తున్నారు, విక్రయదారులు ఎవరెవరు ఉన్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు అయితే ఒకవైపు ఆరా తీస్తున్న నేపథ్యం ఉంది. గత 6 నెలల నుంచి కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గా కమల్ హాసన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా ఈ దాడులు అనేవి విపరీతంగా పెరిగిపోయాయి. ముఖ్యంగా గంజాయి రహిత hyderabad గా ఒక స్పెషల్ ఆపరేషన్ చేస్తున్నారు. ఆపరేషన్ ధూల్పేట పేరుతో ఇప్పటికే కిలోల చొప్పున గంజాయి అక్కడ పట్టుబడుతున్నారు. మరోవైపు ఇవాళ భారీ మొత్తంలో అంటే 800 కిలోల గంజాయిని కూడా ప్రస్తుతం ఎస్ఓటి పోలీసులు అయితే స్వాధీనం అయితే చేసుకున్నారు. ఈ కేసునంతా కూడా ఎక్సైజ్ కి బదిలీ చేశారు. ఎక్సైజ్ శాఖ పూర్తి స్థాయిలో విచారణ చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ప్రస్తుతానికి కంటైనర్ డ్రైవర్ ఎవరు చెప్తే ఈ ఆర్డర్ ని డెలివరీ చేస్తున్నారు, 800 కిలోల గంజాయిని ఎక్కడ స్టోరేజ్ చేస్తున్నారు, ఎన్నిసార్లు ఈ కిలోల గంజాయిని ఎక్కడెక్కడ సరఫరాలు చేశారు, వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు.
ఓకే అమర్, ముఖ్యంగా పట్టుబట్ట డ్రైవర్ ఏమైనా చెప్తూ ఉన్నాడా? డ్రైవర్తో సహా ఎవరైనా ఉన్నారా? అంటే డ్రైవర్ ఏమైనా కొద్దిగా అయినా క్లూ ఇవ్వడం జరిగిందా?
ప్రస్తుతానికైతే కంటైనర్ డ్రైవర్ అయినటువంటి అతన్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇటు ఎక్సైజ్ అధికారులు ఇద్దరు సంయుక్తంగా అతన్ని విచారిస్తున్నారు. కంటైనర్ డ్రైవర్ సంబంధించి అతనికి డెలివరీ ఇచ్చిన పర్సన్ ఎవరు, ఎక్కడి నుంచి తెస్తున్నారు, మధ్యలో ఒరిస్సా నుంచే గంజాయి తెస్తున్నట్లుగా కన్ఫెషన్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు ఇప్పటి వరకు. అయితే ఒరిస్సా నుంచి తెస్తున్న క్రమంలో వెహికల్ ఎక్స్చేంజ్ చేసి కంటైనర్ లో లోడ్ చేశారు. ఎవరికి తెలియకుండా కంటైనర్ లో అంటే వేరే ట్రాన్స్పోర్ట్ కు సంబంధించిన వాహనాలు తెస్తున్నామని చెప్తూ ఇప్పుడు ప్రస్తుతం కంటైనర్ ద్వారా తెస్తే ఎవరికి అనుమానం రాకుండా సిటీలోకి ఈ గంజాయిని సేఫ్టీగా చేయొచ్చు, దీనివల్ల సరఫరాలన్నీ కూడా చేయొచ్చు అని కూడా డ్రగ్స్ పెడ్లర్లంతా దృష్టి నేపథ్యంలో ప్రస్తుతానికైతే కంటైనర్ డ్రైవర్ ని విచారిస్తే ఇంకా కీలక విషయాలు, గంజాయి సంబంధించిన పెడ్లర్ల విషయాలు, కింగ్ పిన్ల వివరాలు అయితే బయటపడే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
Yes, okay okay, thank you Amar.